మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అమూల్యమైన నామాన ప్రియులైన మీ అందరికీ ప్రేమతో వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియులరా, హెబ్రీయులకు రాసిన పత్రికలో నుంచి మనం ధ్యానాలు వింటూ ఉన్నాం. అందుకే ప్రభుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ఇరవై నాలుగో వచనం నుంచి మనం చదువుతాం చూడండి. పదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయొచ్చు, ప్రేమ చూపుటకును సత్కార్యము చేయుటకును ఒకరినొకడు పురుకొల్పవలనని ఆలోచింతము. పరిశుద్ధుడు ఒక తండ్రి, ప్రేమ కలిగిన దేవుని మీకు వందనాలు. ప్రేమించి ఇచ్చిన సమయానికే స్తోత్రాలు. మాతో మాట్లాడమని, మీ కుమారుణ్ణి కనబరచమని, యేసుక్రీస్తు ప్రభువారిని మాకు ప్రత్యక్షపరచమని, మీ ఆత్మ ద్వారా జీవింపచేయమని యేసు ప్రభు పేట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అమూల్యమైన నామాన మీ అందరికీ ప్రేమపూర్వకమైన వందనాలండి. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుంచి మనం వాక్యాన్ని చదువుకున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ఇరవై నాలుగులో, కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక ఆ దినము సమీపించుట మీరు చూచుకొలది అనే మాటలు మనం చదువుతున్నాం. ఆ దినము సమీపించుట మీరు చూచుకొలదనంటే ఆయన త్వరగా రాబోతున్నాడు. ఇదే హెబ్రీ పత్రిక పది ముప్పై ఏడులో చెప్పాడు, వచ్చుచున్నవాడు ఆలస్యం చేయడు, త్వరగా వస్తాడని. ప్రకటన గ్రంథంలో కూడా ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, కాలం సమీపించింది అని చెప్పాడు మొదటి అధ్యాయం ప్రకటన గ్రంథంలో. కాలం సమీపించింది, వచ్చుచున్నవాడు త్వరగా వస్తాడు. కాబట్టి మన సందేశం ఎవరికంటే ఆయనందు విశ్వాసం ఉంచిన వారు, ఆయన ఎదుట నీతిమంతులైన వారు, వారు మరెక్కువగా కూడుకోవాలా. సమాజముగా కూడుకొనుట మానక మరెక్కువగా కూడుకోవాలా. నమ్మని వారు ఎవరైనా ఉంటే యేసుప్రభు వారు వస్తున్నారు. ఆయన వచ్చినప్పుడు ఆయన విశ్వాసం ఉంచిన వారందరినీ కొనిపోతాడు, అనగా తనతో పాటు తీసుకొని వెళ్తాడు. ఆ తర్వాత ఉగ్రత దినం, మహా ఉగ్రత దినం స్టార్ట్ అవుతుంది. ఆ ఉగ్రత దినాన్ని తాళలేమని చెప్తున్నారు కనుక గనుక దేవుని వాక్యం తెలియజేస్తుంది కనుక ఆ మహాశ్రమల పాటు శ్రమల శ్రమలలో ఆ ఉగ్రతలో మీరెవ్వరు కూడా పడకుండా నిమిత్తం ప్రభువు తను తానే మనల్ని ప్రేమించి వర్తమానాన్ని అందిస్తున్నాడు. గనుక రాబో ఉగ్రతను మీరు తప్పించుకోవటం కోసం యేసు ప్రభు మిమ్మల్ని ప్రేమించి మీ పాపముల కొరకు ప్రాయశ్చిత్తంగా తన ప్రాణం పెట్టాడని మీరు మీ హృదయాల్లో విశ్వసించండి. విశ్వాసం ద్వారా కలిగే దేవుని నీతి, ఆ నీతి ద్వారా కలిగే జీవానికి మీరందరూ వారసులు కండి. దేవుని కృపచేత మేము విశ్వసించాం ప్రభుని, దేవుని ఎదుట నీతిమంతులుగా తీర్చబడ్డాం. ఇప్పుడు ఆయన తన ఆత్మ ద్వారా మమ్మల్ని జీవింపజేస్తున్నాడు. ఈ జీవితంలో అత్యధికమైన విజయాన్ని మేము చూస్తున్నాం. మీరు కూడా ప్రభునందు విశ్వాసం ద్వారా నీతి, నీతి ద్వారా కలిగే జీవం వీటిలో ప్రవేశించాలని ప్రేమతో ప్రభు పక్షంగా దేవుని సేవకునిగా మీకు తెలియజేస్తూ ఉన్నా. సరే, ఆయన రాబోతున్నాడు. విశ్వసించిన వారు చేయాల్సిన పని ఏంటి అని అంటే, సమాజంగా కూడుకోవటం మానొద్దు, మరి ఎక్కువగా కూడుకోండి అని అన్నాడు. ఏ సమాజం గురించి చెప్తున్నాడు? పైన చెప్పాడు ఇరవై రెండవ వచనం. ఏ సమాజం ఇది మనం కూడుకోవాల్సిన సమాజం? ఇరవై ఒకటి ఇరవై రెండు వచనం. దేవుని ఇంటిపైన మనకు గొప్ప యాజకుడు ఉన్నాడు అని చెప్పే సమాజం. ఇరవై రెండవ వచనం, మనస్సాక్షికి కల్మషం తోచకుండా చేసే సమాజం. దేవుని ఇంటిపైన గొప్ప యాజకుడు ఉన్నాడు. ఆయన మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయన నిత్యమైన యాజకుడు, సదాకాలం నిలిచే బలి చేశాడు. ఇదే పదో అధ్యాయంలో పన్నెండవ వచనంలో ఒకే ఒక అర్పణ ద్వారా యేసుప్రభునందు విశ్వాసం ఉంచిన వారందరినీ నీతిమంతులుగా తీర్చడానికి ఆయన కార్యం సమాప్తం చేశాడు. కాబట్టి యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారందరినీ దేవుడు నీతిమంతులుగా తీరుస్తున్నాడు. కాబట్టి ఈ మనస్సాక్షి, యేసు ప్రభునందు నేను విశ్వాసం ఉంచాను, పాపములు క్షమించబడ్డాయి, నేను నీతిమంతుణ్ణి, దేవుని కుమారుణ్ణి అని ఒప్పుకోవటం, అని ఎక్కువగా మనం కన్ఫెస్ చేయటం, దీని ఏమంటాం, ఆ ఒప్పుకోవటం. అక్కడ అది ఏ సంఘంలో జరుగుతుందో, ఏ సమాజంలో జరుగుతుందో, ఏ సేవకుని వల్ల జరుగుతుందో అక్కడ మీరు కూడుకోవటం మానొద్దు. ఎక్కడంటే అక్కడ కూడుకోమని చెప్పలా. అందుకనే ప్రభు ఏం చెప్పారు? పౌలు చెప్పాడు, మీరు కూడుకొనుట ఎక్కువ కీడు కాకుండా చూసుకోండి అని చెప్పాడు. కూడుకుంటే కీడు ఎలా వస్తుందండి? ప్రార్థనే కాదండి, అది కూడా. వాళ్ళు కూడా సేవకులే కాదండి, వాళ్ళు చెప్పేది బైబిలే కాదండి అని అంటున్నారు కొంతమంది. మరి అలా అయితే యేసు ప్రభు వారు అనేక మంది అబద్ధ ప్రవక్తలు వస్తారు, అబద్ధ బోధకులు వస్తారు, మిమ్మల్ని కలవర పెడతారు, మిమ్మల్ని ఈడ్చుకుపోతారు అని చెప్పాడు. మరి ఇవన్నీ ఏంటి?
అంటే అలా చెప్తూ చెప్తూ యోహాను రాసిన మొదటి పర మొదటి పత్రికలో యేసు ప్రభువారు ఇలా రాశారు చూడండి. తన ఆత్మ ద్వారా ఇలా రాయించాడు చూడితే మీకు అర్థమవుతుంది. నాలుగో అధ్యాయం, యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం మొదటి వచనం. ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకంలోనికి బయలు బయలు వెళ్ళి ఉన్నారు గనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి. చూసారా? అంటే దేవుని ఆత్మ ద్వారా మాట్లాడే సేవకుడు ఉన్నాడు, దేవుని ఆత్మకు భిన్నంగా మాట్లాడే సేవకుడు అంటే దేవుని ఆత్మ కాని వారు కూడా ఉన్నారు. అంటే దేవుని ఆత్మ నడిపింపుతో నడిచే మాట్లాడే సేవకులు ఉన్నారు. దేవుని ఆత్మ నడిపింపు లేకుండానే మేము సేవకులు మరి చలామణి అవుతున్న వారు ఉన్నారు, వారికి ఏమీ తెలియదు. యిర్మీయా గ్రంథంలో ప్రభు మాట్లాడుతూ, నేను పంపకపోయినా కొంతమంది వస్తున్నారు అని అన్నాడు. మాతో దేవుడు చెప్పాడు అని అంటున్నారు అని అన్నాడు. ఇక్కడ అదే చెప్తున్నాడు, అనేకులైన అబద్ధ ప్రవక్తలు బోధకులు లోకంలోకి బయలు వెళ్ళి ఉన్నారు. ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించి తెలుసుకోండి. ఎలా తెలుసుకుంటారు పరీక్షించి? ఇక్కడే చెప్పాడు, యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చినని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది. చూసారా? ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు శరీరధారిగా వచ్చాడు, మరి ఈ సంగతి అందరూ చెప్తున్నారు కదా, అది ఎలా చెప్తాను. యేసు ప్రభు శరీరధారిగా వచ్చాడు అని చెప్తే, చెప్పటం అంటే దాని అర్థం ఏంటంటే, యేసు ప్రభు శరీరధారిగా వచ్చాడంటే ఆయన శరీరమందు ధర్మశాస్త్రము కొట్టివేయబడింది అని చెప్పడానికి వచ్చాడు. యేసు ప్రభు శరీరధారిగా వచ్చాడని చెప్పటంలో ఏంటంటే ఈ సంగతి చెప్పాలా, యేసు ప్రభునందు విశ్వాసమూలంగా మీరు నీతిమంతులే కానీ మీ స్వనీతి క్రియల వల్ల మీరు నీతిమంతులు కాదు. యేసు ప్రభు నందు విశ్వాస మూలంగా ఆయన శరీరమందు ధర్మశాస్త్రము కొట్టివేయబడును అనేది ఎరగల. అంటే దీని అర్థం ఇలాగ, ధర్మశాస్త్రం అంటే నేను చెప్తాను వినండి. మనం నీతిమంతులుగా దేవుని ఎదుట అవ్వాలని చేసే ప్రయత్నమే ధర్మశాస్త్రం లేదా పదాజ్ఞలు. ఎలా అనుకోండి, స్వనీతి. ఇక్కడ ధర్మశాస్త్రం అంటే పదాజ్ఞలు. అంటే ఆయన ఎదుట నీతిమంతుడు అవ్వాలని చేసే ప్రయత్నం అది ఫలించదు. ఎవడో నా ఎదుట నీతిమంతుడిగా తీర్చబడలేడు క్రియల మూలంగా అని చెప్పాడు. ధర్మశాస్త్రము అంటే క్రియల మూలముకు నీతి.
ఈ క్రియల మూలంగా నీతిమంతుడుగా మనం ఎప్పటికీ తీర్చబడలేము. దీన్ని కొట్టేశాడు యేసుప్రభు వారు. అసలు దాని జోలికి మీరు వెళ్ళకండి, మీరు ఏదో చేసి నీతిమంతులు అవ్వాలని ప్రయత్నం చేయకండి, అది అయ్యే పని కాదు. ఏ మనుషుడు ఏ శరీరి కూడా క్రియల మూలంగా నా ఎదుట నీతిమంతుడు కాలేడు. కాబట్టి పదాజ్ఞల జోలికి అనగా స్వనీతి జోలికి, మీ నీతి క్రియల జోలికి మీరు వెళ్ళొద్దు నీతిమంతులు కావటానికి. నీతిమంతులు అవ్వటం కోసం నీతి చేయకూడదు. మనం నీతిమంతులు కావటం కోసం ఆయన చేసిన నీతిని అంగీకరించాలి, నీతి కార్యాన్ని. ఏంటది? తన కుమారుని మన పక్షంగా మన పాపాలకు అప్పగించాడు. ఆయన నమ్మటం ద్వారా మనల్ని నీతిమంతులుగా తీరుస్తానంటున్నాడు. ఇది ఆయన సంకల్పం, ఇది ఆయన విధానం. కాబట్టి యేసుక్రీస్తు శరీరధారిగా వచ్చాడంటే ఈ సంగతి చెప్పాలా? శరీరధారిగా యేసుప్రభు వచ్చింది ఎందుకంటే ఆయన శరీరం మీద నీ పాపానికి శిక్ష అనుభవించడానికి వచ్చాడు. రోమపత్రిక ఎనిమిది మూడు నాలుగు. ఆయన శరీరం మీద నీ పాపానికి శిక్ష విధించబడింది. ఇప్పుడు యేసు ప్రభునందు విశ్వాస మూలంగా మనల్ని నీతిమంతులుగా తీరుస్తున్నాడు. ఇది అక్కడ యేసుక్రీస్తు ప్రభు శరీరధారిగా వచ్చినని ఒప్పుకునే ఆత్మ అంటే ఏంటంటే, యేసు ప్రభు శరీరమందు నీ పాపమునకు శిక్ష విధించబడటం ద్వారా ఆయన నీ పక్షంగా నీ పాపాలను బట్టి ఆయన పాపిగా అయ్యాడు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం ఆఖరు వచనం, క్షమించండి ఐదో అధ్యాయం ఆఖరు వచనం, ఇరవై ఒకటో వచనం. ఆయన నీ పాపాలను బట్టి పాపగా పాపంగా చేయబడ్డాడు. ఆయన శరీరం మీద నీ పాపాలన్నిటికీ ప్రాయశ్చిత్తం పడింది. దేవుడు నిన్ను నీతిమంతుడిగా తీర్చాడు. ఆయన పాపమయ్యాడు నీ పాపాలను బట్టి, క్రీస్తు నీతిని బట్టి నువ్వు నీతి అయ్యావు. నీ పాపమంతా ఆయన మీద వేసుకున్నాడు. క్రీస్తు ప్రభు తన నీతి అంతా నీకు ఇచ్చాడు. అందుకని ఆయన పాపమయ్యాడు మన పాపాలను బట్టి, మన పాపాలకు సంపూర్ణమైన ప్రాయశ్చిత్తం చేశాడు, మనల్ని నీతిగా తీర్చాడు. ఈ న్యాయాన్ని బట్టి అనమాట. ఈ రెండు మీరు అర్థం చేసుకుంటే ఇలా చెప్పే సమాజంలో మనం ఉండాల. ఈ ఆత్మ నడిపింపుతో మనం చెప్పేవారు వాళ్ళు మనం వెంబడించాల. యేసు ప్రభునందు విశ్వాస మూలంగా పాప క్షమాపణ పొందావు, దేవుని ఎదుటి నీతిమంతుడివి, దేవుని కుమారుడివి, ఆత్మచేత ముద్రించబడ్డావు అని చెప్పే సమాజంలో, సంఘంలో అటు ఆత్మ నడిపింపున దేవుని సేవకులతో మనం ఉండాల. అందుకనే చెప్తూ దేవుని ఇంటి పైన మనకి గొప్ప యాజకుడు ఉన్నాడు, ప్రభువైన యేసుక్రీస్తు అనే యాజకుడు పరలోకంలో ఉన్నాడు తండ్రి ఎదుట. కాబట్టి ఇక మీరు మనస్సాక్షి కల్మషం తోచనివ్వద్దు. అంటే మీ మనస్సాక్షికి నేను పాపిని అనేది తోచనివ్వద్దు అని చెప్తున్నాడు అనమాట. యేసుక్రీస్తు బలియాగం తర్వాత కూడా ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడు పాపి అయితే అప్పుడు యేసుప్రభువారు బలియాగానికని, యేసుప్రభువారి కంటే ముందున్న బలియాగాలకి పెద్ద తేడా లేదు. యేసుప్రభునందు విశ్వాసం ఉంచిన వాడికి అన్నిటికీ పాపి కాడు, కానీ పాపం చేసే అవకాశం ఉంది. పాపం ఎప్పుడు చేస్తాడని చెప్పుకున్నాం? అతడు యేసుప్రభునందు విశ్వాసము ద్వారా జీవించకపోతే, ఆయన నోటి మాటను బట్టి జీవించకపోతే, ఆత్మచేత నడిపించబడకపోతే శరీర కార్యాలు స్పష్టమవుతాయని చెప్పాం. అదే పాపం చేయటం. సో విశ్వాసమూలంగా జీవించకపోతే పాపం చేస్తాడు. విశ్వాసమూలంగా జీవిస్తే శరీరాన్ని జయిస్తాడు, కోరికలు జయిస్తాడు, దురాశలు జయిస్తాడు, లోకాన్ని జయిస్తాడు, సమస్తాన్ని జయిస్తాడు. అది అందుకనే ఇట్టి సమాజములో కూడుకొనుట మానొద్దు. ఎందుకు ఇలా కూడుకోవటం ద్వారా ఏమవుతామంటే ఇరవై తొమ్మిదవ వచనంలో ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకడు పురుకొలుపుతాం. చూసారా? ఇట్టి సమాజంలో మనం చేరు వస్తున్నప్పుడు, మన మనస్సాక్షి శుద్ధవుతున్నప్పుడు ఖచ్చితంగా క్రీస్తు ప్రేమ మనం చూపుతాం. క్రీస్తు ప్రేమను మనం ఎప్పుడైతే చూపుతామో ఆ ప్రేమ నుంచి సత్కార్యాలు చేస్తాం. అసలు ఆయన మనల్ని విమోచించింది ఎందుకో తెలుసా? సత్కార్యాలు చేయడానికి. రాచాడు చూడండి తీతుపత్రికలో రెండో అధ్యాయం పద్నాలుగు వచనం తీతుకు రాసిన పత్రిక, ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించి సత్క్రియలయందు ఆసక్తి గల ప్రజలను తన కోసరం పవిత్రపరచుకొని తన తన సొత్తుగా చేసుకున్నటకు తను తానే మన కొరకు అర్పించుకొని. చూసారా? సత్క్రియలందు ఆసక్తి గలవారు ఉండాలి తన పిల్లలు అని ఆయన కోరిక. ఆయన విమోచించింది ఎందుకు? విమోచించిన విమోచించబడిన ప్రతివారు సత్క్రియలు చేయాలి. యేసు ప్రభు రక్తము చేత కడగబడి యేసు ప్రభునందు విశ్వాసం ద్వారా నీతిమంతులు దేవుని కుమారులు అని ఎవరైతే ఎరిగారో, ఎవరైతే ఆ నిశ్చయత కలిగి ఉన్నారో, దాన్ని నిశ్చయత అన్నాడు కదా, విశ్వాస విషయమైన సంపూర్ణ నిశ్చయత అన్నాడు కదా హెబ్రీ పది ఇరవై రెండులో. ఎవరైతే ఆ నిశ్చయత కలిగి ఉన్నారో ఆ నిశ్చయత కలిగిన వారు ఖచ్చితంగా ఆ నిశ్చయతను కలిగించే సమాజములు ఎక్కువగా కూడుకుంటారు, ఆ సహవాసాలు ఎక్కువగా కూడుకుంటారు. అలా కూడుకుంటే వారు ఏం వింటారు? దేవుని ప్రేమను వింటారు. ఆ ప్రేమ యొక్క పోలికలోనికి వస్తారు. అప్పుడు ఏం చేస్తారు? సత్క్రియలు చేస్తారు. ఆయన విమోచించిందే సత్క్రియలు మనం చేయాలని. ఆయన విమోచించిన వారు సహవాసంగా కూడుకొని ఆయనతో సహవాసం చేస్తే సత్క్రియలు చేస్తారు. ఆ సత్క్రియలు ఎలా స్టార్ట్ అవుతుందంటే ప్రేమ ద్వారా. అసలు ఆయన ఎంత ప్రేమించాడో మనకి తెలియజేసుకుంటూ ఉంటాడు. ఆ ప్రేమను బట్టి మనం సత్క్రియలు చేస్తాం. ఆయన ప్రేమను ఎంత ఎరుగుతామో ఆ మోతాదులో మనం సత్క్రియలు చేయగలుగుతాం. ఆ ప్రేమను ఎంత ఎరుగుతామో ఆ మోతాదులో సత్క్రియలు చేయగలుగుతాం. సత్క్రియలు అనంటే ఆయనతో గడుపుట సత్క్రియ, ఆయన మాటలు వినుట సత్క్రియ, ఆ వింటున్న మాటలను బట్టి పొరుగువారి పట్ల ప్రేమ చూపుట సత్క్రియ, పొరుగువారికి సహాయం చేయుట సత్క్రియ. ఇదంతా ఆయన అందరి విశ్వాస మూలంగా మనలో స్టార్ట్ అవ్వాల్సింది. కానీ మనం దీన్ని ఏదో చేద్దామని చేయాలనుకుంటే చేయలేం. ఇప్పుడు మనం చేద్దామని చేస్తాం, అప్పుడు మన మనసు ఎలా ఉంటుంది చెప్పండి? ఒక ఇద్దరికి చేస్తాం, ముగ్గురికి చేస్తాం, నలుగురికి చేస్తాం. తర్వాత ఇక అందరూ మొదలు పెట్టేశారు ఎలాగే చేస్తున్నాం కదని అందరూ చేస్తారని అనుకుంటారు. అలాగే మనం ఇవ్వాలని అనుకుంటే కొంతమంది ఎలా ఇస్తారు, అందరు ఇచ్చిన దానికంటే ఒక వంద రూపాయలు ఎక్కువ ఇద్దాం అన్న దాంట్లో ఇస్తారు. కొంతమంది ఏమో మనం ఇస్తే తప్ప దేవుని పనులు జరగవన్నట్టు ఇస్తారు. అంటే ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఆయన ప్రేమలోంచి రావట్లే. ఆయన ప్రేమలోంచి వస్తే అసలు ఆయన నా మీద చూపించిన ప్రేమకి నేను ఏమి ఇచ్చినా తక్కువ, అసలు దీని గురించి మాట్లాడాల్సిన పనే లేదని మనం కామ్గా చేసుకెళ్తాం. వీటిని ఎగ్జిబిషన్గా మనం చెయ్యం. అందుకనే సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలు తన కోసం. సత్క్రియలు ఎప్పుడు వస్తాయి? ఏ సహవాసములైతే యేసు ప్రభునందు విశ్వాసం మూలంగా నేను నీతిమంతుని, దేవుని కుమారుణ్ణి అనే మనస్సాక్షి కలుగుతుందో ఆ సహవాసంలో ఎక్కువగా కూడుకోవటం వల్ల విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయతను మనం ఎల్లప్పుడూ కలిగి ఉంటాం. దీన్ని మంచి మనస్సాక్షి అన్నాడు. ఈ మనస్సాక్షిలో మనకు దేవుడు తన ప్రేమను కనపరుస్తాడు. ఎలా కనపరుస్తాడు తన ప్రేమనంటే, ఆయన మనతో ప్రతి విషయాన్ని గురించి స్పష్టంగా మాట్లాడుతూ ఉంటాడు. ప్రతి విషయాన్ని గురించి. పత్మాసు ద్వీపంలో యోహాను గారిని కూడా పెట్టుకుని తిప్పి ఎన్ని సంగతులు నేర్పించాడు, ఎన్ని సంగతులు మాట్లాడాడు. అలాగూ మనతో ఇప్పుడు ఆత్మ దేవుని యందు విశ్వాసం ఉంచి, యేసుప్రభునందు విశ్వాసం ఉంచి నీతిమంతులుగా దేవుని కుమారులుగా తీర్చబడిన మనందరిలో పరిశుద్ధాత్మ నివసిస్తున్నాడు లేదా? ఈ ఆత్మ మనలో నివసిస్తున్నది ఎందుకు? ఆయన మనతో తిరుగుతూ మనకన్నీ చూపించడానికి. చదవండి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై క్షమించండి పంతో పదో వచనం, మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. వేటిని? తొమ్మిదో వచనం, మనకేమి సిద్ధం చేశాడో వాటిని. ఇప్పుడు పన్నెండవ వచనం చదవండి. దేవుని వల్ల మనకు దయచేయబడిన వాటిని తెలుసుకున్నట్టుకై అని అన్నాడు. మనలో ఉన్న పరిశుద్ధాత్ముడు ఆనాడు పత్మాసు ద్వీపంలో యోహానును ఎలాగైతే నడిపించి సమస్తము చూపించాడో, జరిగినవి, జరగబోయేవి, జరుగుతున్నవి సమస్తం తెలియజేస్తాడు మనకి. సంగతులన్నింటినీ తెలియజేస్తూ ఉంటాడు, గ్రహింపులను తీసుకొస్తూ ఉంటాడు. అప్పుడు మనం ప్రస్తుతం గురించి భయపడక్కర్లా, భవిష్యత్తు గురించి భయపడక్కర్లా. మనలో ఉన్న పరిశుద్ధాత్ముడు ఎవరండి? దేవుడు, భవిష్యత్ జ్ఞానం కలిగినోడు. ఆయన మనల్ని నడిపిస్తే రేపు మన కొరకు పొంచి ఉన్న ఉపద్రవాల నుంచి కూడా మనం తప్పించుకుంటాం. రేపు మన కొరకు ఏమైతే పొంచి ఉన్నాయో వాటి గురించిన సందేశం ఇప్పుడే ఇస్తాడు మనకి. అందుకని చూడండి ఎందుకు కూడుకోమంటున్నాడు. సమాజంగా కూడుట మానక, ఆయన వస్తున్నాడు, త్వరగా వస్తున్నాడు అని గ్రహిస్తున్న మీరు అందరూ కూడా ఇంకెక్కువ ఎక్కువగా కూడుకోండి. మీరు ఎంత ఎక్కువగా కూడుకుంటే అంత ఎక్కువగా మీ మనస్సాక్షి శుద్ధి అవుతుంది. మనస్సాక్షి శుద్ధి అవుతుంది. విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయతలు మీరు ఎక్కువ కలిగి ఉంటారు. మనస్సాక్షి శుద్ధి అవుతుంది. నేను దేవుని కుమారుణ్ణి, నేను నేను నీతిమంతుణ్ణి. ఆయన మనకి ఇచ్చే సందేశం ద్వారా మీకు ఒకటే, ప్రతిరోజు ఆయన మీతో మాట్లాడుతున్నప్పుడు, ప్రతి విషయం గురించి ఆయన మిమ్మల్ని దర్శిస్తున్నప్పుడు మీకు అర్థమైపోద్ది అనమాట. నన్ను ఎంత ప్రేమించుంటే నా ప్రభు నా కొరకు ప్రాణం పెట్టి నన్ను పాపం నుంచి విడిపించి నీతిమంతుడిగా తీర్చి దేవుడు తన కుమారుడుగా నన్ను చేసుకోవటం మాత్రమే కాదు, ఇప్పుడు నాతో ఇంత స్పష్టంగా మాట్లాడుతూ నా ప్రస్తుతం గురించి, నా భవిష్యత్తు గురించి, సమస్తం గురించి ఇంత తేటగా నాకు సంగతులు ఇస్తున్నాడంటే ఆయన నన్ను ప్రేమించాడు, తన ఆత్మ ద్వారా నన్ను నడిపిస్తున్నాడు, నేను ఆత్మ ఆధీనంలో ఉన్నానని మీకు అర్థమైపోద్ది. అదే గుర్తు. అప్పుడు మీరు నిర్భయంగా జీవిస్తారు. అసలు రక్షణ అంటే ఏంటి? లూకా సువార్త మొదటి అధ్యాయం డెబ్బై ఐదో వచనంలో జీవితకాలం అంతా నిర్భయంగా జీవించడమే రక్షణ అన్నాడు.